నమస్తే, జేకే న్యూస్ కి స్వాగతం.
వెంటనే వెంటనే సాక్షి యాజమాన్యం, సాక్షి యాజమాన్యం, సాక్షి యాజమాన్యం, కృష్ణంరాజు వెంటనే, కృష్ణంరాజు వెంటనే, కృష్ణంరాజు వెంటనే, కృష్ణంరాజు వెంటనే, వైఎస్ఆర్ వెంటనే.
దేశాలు అందరూ అన్నీ మన భారతదేశం వైపు చూస్తూ మహిళలను గౌరవిస్తుంటే, మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మన బాటలో నడుస్తుంటే, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ ఆయన భార్య నడుపుతున్న సాక్షి మీడియాలో ప్రభుత్వంలో కూర్చొని వాళ్ళు గత సంవత్సరం చేసినటువంటి పరిపాలనలో అభివృద్ధిని సంక్షేమాన్ని బయట బట్ట బట్టబయలు చేసుకోకుండా ఈరోజు అమరావతిని అమరావతిలో ఉన్న రైతులు చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఆయనకి ఇరవై తొమ్మిది గ్రామాలు ముప్పై మూడు వేల ఎకరాల పొలాల్ని ఆయన చేతికిచ్చి రాజధాని నిర్మాణానికి ఇస్తే, ఈరోజు కక్షపూరితంగా అమరావతిలో ఉన్న మహిళల మీద జగన్ అయితే ఏమి, ఆయన మీడియాలో ఉన్న జర్నలిస్టులు అయితే ఇటువంటి వేశ్యలు అమరావతిలో ఉన్న వాళ్ళు అనడం చాలా ద్రోహం. కాబట్టి వీళ్ళని తప్పకుండా శిక్షించాలని కోరుకుంటున్నాం. అమరావతిలో మీరు సంచరించడం లేదా? అమరావతిలో దుర్గమ్మ కొలువై ఉంది, ఎందరో ఋషులు తపస్సు చేసిన నేల, ఎన్నో పుణ్య నదులు ప్రవహించే నేల అది. ఆ మీ నాయకులు అక్కడికి వెళ్తున్నారు. ఎవరు మీ మంత్రులు, మహిళా మంత్రులు రోజా అయితేమి, రజనమ్మ అయితే, ఇంకొకరైతే మీ భార్య భారతి కూడా మీ అటువంటి వాళ్ళు సంస్థ వెళ్ళేసి వస్తున్నారు. మీరు మీ భార్యలు మీ వేసేలా ఎలా అంటారు? మీరు కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేదన్నా తింటున్నారా? మీరు ముగాలకి పుట్టారా అని ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మరలా ఉన్నట్టు మహిళలను కానీ ఏ మహిళనైనా అంటే మాత్రం ఊరుకోమని ఈరోజు కూటమి ప్రభుత్వం.
తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాజధానిలోని మహిళను అవమానపరిచామంటే మమ్మల్ని కూడా అవమానపరిచినట్టు అని ముందుకొచ్చిన మా మహిళా మనులకు ప్రతి ఒక్కరికి చేతి నమస్కారం పెడుతున్నాను. ఎందుకంటే ముందు మహిళల్లో చైతన్యం రావాలా. ఈరోజు మీ అందరికీ తెలుసు అమరావతి యొక్క విశిష్టత. అమరావతి అంటే నాగార్జున, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పెట్టిన ప్లేస్ అది. అదేవిధంగా గౌతమ బుద్ధుడు ప్రార్థన చేసి ప్లేస్ అది.
అదేవిధంగా శాతవాహనులు అంటే మన తెలుగు రాజులైన శాతవాహనులు పరిపాలించిన రాజ్యం అది. ఇన్ని విశేషాలు, ఇన్ని విశిష్టతలు పెట్టుకున్న అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి తెలుసు. ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి మూడు రాజధానులను మూడు ముక్కలాట ఆడి అమరావతిని నాశనం చేశాడు. ఈరోజు అమరావతి మళ్ళా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక అమరావతిని రాజధాని అని ప్రకటించిన తర్వాత దాని మీద ఏ విధమైన కుట్రపూరితమైన విధమైన కుట్రపూరితమైన నిందల మీద ఆయన కక్ష కట్టుకుని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కృష్ణంరాజు గారు, వాళ్ళిద్దరు డెబిట్ కార్యక్రమంలో మహిళలు వేసులు అని విమర్శించడం వ్యాఖ్యలవి, వాటిని సపోర్ట్ చే వాటిని సపోర్ట్ చేస్తుంది కాబట్టి సాక్షి దినపత్రిక యాజమాన్యం కూడా ఈరోజు దాని జగన్ కానీ జగన్.